భగవద్గీత అధ్యాయం 2 గీతాసారము 14వ శ్లోకం. మాత్రాస్పర్శాస్తు కౌన్తేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయనో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. ఓ కౌంతేయ, తాత్కాలికములైనటువంటి సుఖదుఖాలు శీతాకాలం వేసవికాలం అనేటి సంవత్సరములు ఎలా వస్తూ పోతూ ఉంటాయో అదేవిధంగా ఓ భరతవంశీయుడా, ఇంద్రియ అనుభవం వలన కలుగు అటువంటి ద్వంద్వాలకు కలత చెందకుండా సహించడం అభ్యసించాలి. ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజన శలాకయ చక్షోర్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. జగద్గురు శ్రీల ప్రభుపాదకి జై. సుఖ దుఃఖాలను తట్టుకోవడం అనేది మనం ప్రాక్టీస్ చేయాలి. కొంచెం సుఖం కలుగుతానే మహా ఆనందపడిపోవడము, కొంచెం దుఃఖం కలుగుతానే వెంటనే కుంగిపోవడం అనేది లేకుండా తట్టుకోవడం అనేది నేర్చుకో అనేసి ఇక్కడ భగవంతుడు అర్జునుడు చెప్తున్నాడు. ఇక్కడ రెండు పదాలు వాడారు. ఏంటంటే ఒకటి కౌంతేయ అనే పదము, ఇంకొకటి భారత అని. అంటే కౌంతేయ అంటే కుంతీపుత్ర అని. కుంతీదేవి ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు కూడా కృంగిపోకుండా భగవంతుని ప్రార్థించి ఆ కష్టాలను ధైర్యంగా ఎదుర్కొనింది. అందుకని నీవు కూడా ఏదైనా కష్టాలు సుఖదుఖాలు ఏదైనా వచ్చినప్పుడు వాటిని తట్టుకొని నిలబడాలి. మీ తల్లి అంత గొప్పది అని చెప్పడం ఒక విషయము. రెండవది భారత అంటే భరతవంశీయుడా అని. భరత మహారాజు ఎంతో గొప్పగా పరిపాలించినటువంటి వాడు. అలాంటి వంశంలో వచ్చిన నువ్వు ఇలాంటి చిన్న సుఖదుఖాలకు కలత నందకూడదు, తట్టుకో అని చెప్పడం అనమాట. అంటే ధైర్యం చెప్తున్నాడు భగవంతుడు. మనము కూడా మనకు వచ్చేటువంటి రకరకాల సుఖదుఖాల్లో నుంచి కృంగిపోకుండా తట్టుకొని భగవంతుని మార్గంలో ముందుకు వెళ్ళడానికి మనం గట్టిగా ప్రయత్నం చేయాలి. ఈ శ్లోకంలో భాష్యంలో శ్రీల ప్రభుపాదుల వారు చెప్తున్నారు, మనకు ఉండే సాంప్రదాయం ప్రకారము మనము తెల్లవారుజామున స్నానం చేస్తాం. శీతాకాలం వచ్చినప్పుడు మనము అంత చల్లగా ఉండే నీళ్ళల్లో కూడా మనం స్నానం చేస్తాం. అంటే అక్కడ తట్టుకుంటున్నాం చలిని. అదేవిధంగా వేసవికాలం వచ్చినప్పుడు స్త్రీలు వంటగదిలో వంటలు వండుతారు. అప్పుడు అంత వేడిని తట్టుకొని మళ్ళీ వంటలు వండుతున్నారు. కాబట్టి ఇలా మనం వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఏదైనా కొంచెం సుఖం వచ్చినా లేదా దుఃఖం వచ్చినా వాటిని తట్టుకొని స్టేబుల్గా ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలనేసి ఇక్కడ శ్రీల ప్రభుపాదుల వారు మనకు మోటివేషన్గా చెప్తున్నారు. మనం కూడా ఎటువంటి సుఖ దుఃఖాలు వచ్చినప్పుడు కూడా కలత చెందకుండా ముందుకు వెళ్ళేటువంటి, ధైర్యంగా ముందుకు వెళ్ళేటువంటి భాగ్యాన్ని కలిగించమని గురుదేవుల్ని భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.